హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈ సీజన్లో ఎక్కువగా దొరికే క్యారెట్ ఇంకా స్వీట్ పొటాటో, అదే అండి గన్సిగడ్డతో హల్వా ఎలా చేయాలో చూద్దాం. ఎలాంటి కలర్స్ వాడకుండానే న్యాచురల్గా ఎంతో అట్రాక్టివ్గా నోట్లో వేసుకోగానే కరిగిపోతూ కమ్మగా అక్కడక్కడ క్రంచీ నట్స్ తగులుతూ ఎంతో ఎమ్మీగా ఉండే ఈ హల్వా టేస్టీ మాత్రమే కాకుండా ఇందులో వాడే క్యారెట్ ఇంకా గన్సిగడ్డ వలన ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇవి ఎక్కువగా తీసుకోవటం వల్ల కంటి చూపు మెరుగవటమే కాకుండా వయసురీత్యా వచ్చే సమస్యలను తగ్గించే యాంటీ ఏజింగ్గా పనిచేస్తుంది. ఇంకా వెయిట్ లాస్కి కూడా ఎంతగానో ఉపయోగపడే ఈ క్యారెట్ ఇంకా గన్సిగడ్డతోటి హల్వా ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూడబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు హల్వా ఎలా చేయాలో చూద్దాం. హల్వా అంటే నెయ్యి ఎక్కువ పడుతుందని అనుకుంటాం, కానీ ఈ హల్వాకి కొంచెం నెయ్యి కూడా సరిపోతుంది. రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని వేడెక్కిన తర్వాత కావాల్సినన్ని జీడిపప్పు వేసుకొని దోరగా వేయించుకొని తీసి పక్కనుంచుకోవాలి. ఇక్కడ నట్స్ ఇష్టం లేని వాళ్ళు వీటిని స్కిప్ చేసేయచ్చు. నట్స్ లేకపోయినా కూడా ఈ హల్వా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వేరొక ప్లేట్లో తీసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో రెండు క్యారెట్స్ని బాగా సన్నగా తురుముకొని వేసుకోవాలి. క్యారెట్ తురుముని ఇలా కలుపుతూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదారు నిమిషాలు బాగా ఫ్రై చేసిన తర్వాత ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న స్వీట్ పొటాటోని రెండు వేసుకోవాలి. నేను ఇక్కడ రెడ్ కలర్లో ఉండే స్వీట్ పొటాటో వేశాను. మీరు వైట్ కలర్ అందుబాటులో ఉంటే వైట్ కలర్ స్వీట్ పొటాటో అయినా వాడుకోవచ్చు. ఏదైనా టేస్ట్లో మార్పు ఉండదు. ఇవి ఆల్రెడీ ఉడికించినవి కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేయక్కర్లేదు. రెండు నిమిషాలు వేపుకున్న తర్వాత అరకప్పు బెల్లం వేసి కలుపుకోవాలి. రెండు క్యారెట్లు రెండు గనిసిగడ్డలకి అరకప్పు బెల్లం సరిపోతుంది. ఆల్రెడీ క్యారెట్ ఇంకా స్వీట్ పొటాటో కొంచెం తీయగానే ఉంటాయి కాబట్టి ఎక్కువ బెల్లం పట్టదు. ఇలా బెల్లం బాగా కరిగే వరకు కలుపుతూ వేపుకోవాలి. ఇలా ఒక నాలుగు నిమిషాలు బాగా వేపుకున్న తర్వాత అరకప్పు పాలపొడి వేసి కలుపుకోవాలి. పాలపొడి వేయటం వల్ల హల్వా అనేది టేస్టీగా ఇంకా క్రీమీ క్రీమీగా బాగుంటుంది. ఇలా పాలపొడి అంతా బాగా కలిసిపోయే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు చివరగా ఒక స్పూన్ నెయ్యి వేసి కలుపుతూ వేపుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికించుకుంటూ ఉంటే అంచుల వెంబట నెయ్యి అనేది తేలుతుంది. ఆ స్టేజ్లో జీడిపప్పు ముందుగా వేయించుకున్నవి ఇంకా యాలకుల పొడి వేసి కలుపుకుంటే మన హల్వా రెడీ అయిపోతుంది. అంతే అండి, ఈజీగా తక్కువ టైంలో ఎంతో ఎమ్మీగా ఇంకా అట్రాక్టివ్గా ఉండే హల్వా రెడీ అయిపోతుంది. Thank you for watching. Please subscribe.